హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది కమర్షియల్ ల్యాండ్ పర్ సేల్ అండి. ఇది గుంటూరు బస్టాండ్ నుంచి విజయవాడ రోడ్లో మెయిన్ రోడ్ నుంచి మూడవ స్థలం అండి. ఉత్తర ఫేసింగు, 277 గజాలు. స్థలము కొలతలు వచ్చి 33 ఎడల్పండి, లోతు వచ్చి 85, 277 గజాలు. మంచి కమర్షియల్ బిట్ అండి ఇది. మెయిన్ రోడ్ నుంచి మూడవ స్థలము. ఆసుపత్రి కట్టించుకుంటానికి అలానే కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఉపయోగపడే స్థలం అండి ఇది. ఇది విజయవాడ వెళ్ళే రోడ్లో నుంచి మూడవ స్థలము. ఇప్పుడు ఆ రోడ్డు వచ్చి నెహ్రూనగర్ వెళ్ళిద్దండి. మెయిన్ రోడ్ ఇది. 277 గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వచ్చి 33 ఎడల్పండి, లోతు వచ్చి 85. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. గజం రేటు కూడా 75,000 చెబుతున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి ఓనర్ గారు కాల్ చేసి రేటు మాట్లాడుకోవచ్చు అండి. ఇది మంచి లొకేషన్లో ఉంది ఈ యొక్క స్థలము. మెయిన్ రోడ్ నుంచి మూడవ స్థలం అండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డుకి మూడవ స్థలము. అలానే కొత్తపేట కూడా వరల్డ్ కప్ రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది ఈ యొక్క స్థలము. లొకేషన్ వచ్చి మంచి కమర్షియల్ స్థలం అండి ఇది. కొత్తపేట ఏరియాలో కూడా గజము 2 లక్షలు ఉంది. ఇది కేవలం గజం రేటు 75,000 అండి. 277 గజాలు, ఉత్తర ఫేసింగ్ అండి. ఈ యొక్క స్థలం ముంగల సిమెంట్ రోడ్ అండి ఇది, పెద్ద రోడ్డు ఇది. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి ఈ ఏరియాలో. అలానే ఈ యొక్క స్థలం లొకేషన్లో అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఎదురు చూస్తున్నది మీరు అపార్ట్మెంట్లు అవన్నీ. మంచి కమర్షియల్ స్థలం అండి ఇది. మెయిన్ రోడ్డుకి మూడవ స్థలమే. అది ఫ్లైఓవర్ అండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే ఫ్లైఓవర్ బస్ స్టాండింగ్ దగ్గర వస్తుంది అది. ఆ ఫ్లైఓవర్ కాడి నుంచి మూడవ స్థలం ఇది. 277 గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. కమర్షియల్ స్థలం ఇది. కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ యొక్క స్థలము. మంచి కొలతలతో ఉందండి.